వచ్చాను. అమ్మదనం నిండిన కమ్మనైన భాష నా తెలుగు భాష. బంగారు పలుకులలో తోరం నా భాష తెలుగు భాష. ఆత్మీయత మమకారాల ముత్యాలహారం నా తెలుగు భాష. తలుకు తలుకు మెరుపులలో శ్రీకరం నా భాష తెలుగు భాష. నన్నయ్య, తిక్కన, ఎర్రన వంటి తెలుగు గొప్ప పండితులతో మెప్పించిన భాష నా తెలుగు భాష. అల్లసాని గజిబిజిగా అల్లిన భాష, శ్రీకృష్ణదేవరాయలు కీర్తించిన భాష, తెనాలి తెలివిగా సంధించిన భాష, రామదాసు రాగాలలో రవలించిన భాష. పరభాషకు పరుగు పెట్టే నేటి తరమంతా తెలుసుకొనుడు మన కీర్తిని పెంచెడిదిదే తెలుగు భాష. పదకోశము సంపదగా, సాహిత్యము సొంపులుగా, దశ దిశలా కాంతులీను మధువనమిదే తెలుగు భాష. పుడమి జడలో పరిమళ పదకుసుమం, విశాల జగత్తులో ప్రశాంత భావసంద్రం, హరివిల్లెరుగని మనోహర మదివర్ణం మధువనమిదే లి మధు మధురిమ లిఖితం కమనీయ వచనం. మన హృదయ సంధాన భాషవనం, సొగసైన రాగం రమణీయ శ్రవణం, మన ఇద పలికే సాహిత్య గాంధర్వ్య గానం ఇదేనే ఇదేనే తెలుసుకున్న నా తెలుగు భాష గొప్పతనం. నీలి నీలి నింగి నుండి జారిన వాన చినుకు నా తెలుగు, గ్రీష్మాన హిమగిరి మంచు బిందువు నా తెలుగు, ఉదయించే ఉషోదయ రవికిరణం నా తెలుగు, మధురమైన పరిమళ పన్నీటి సెలయేరు నా తెలుగు, వసంతకాలంలో విరబూసే విరజల్లులు నా తెలుగు, సంధ్యాసాగరం ఘోషించే కెరటం నా తెలుగు, పరువాల ప్రాయపు పడతి పైటకొంగు నా తెలుగు, తల్లి చాటు పసిపాపల బోసి నవ్వు నా తెలుగు. నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, నా తెలంగాణ సీమ సౌందర్య సీమ. మరి ఇటువంటి సౌందర్య సీమలో తెలుగు తెలంగాణకి అలంకారం అని చెప్పవచ్చు. సరిగమల అనే సవ్వడుల సారమని, సాంప్రదాయ నిధులే వేదమని, పైరులాడే ఆటకు పాఠమని, ఉరకలేసే నదుల సవ్వడని, గొప్పగా చెప్పుకో తెలుగువాడివని. భాషలోని మాధుర్యం, కవిలోని సామర్థ్యం కలిస్తే అద్భుతం, చదివితే అమృతం. ఇదే తెలుగు భాష. ఇంకా తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ధన్యవాదాలు.